మ్యాజిక్ షో ఎప్పుడు ఉంటుంది అని అడుగుతున్నారు హన్మకొండ నుండి కందికొండ మోహన్ గారు.
మోహన్ అన్న జై ఇన్సాన్. మీ హన్మకొండ నుంచి చాలా తక్కువ మంది ట్రైన్ రిజర్వేషన్ చేసుకున్నారు. తొందరగా ఫాలో అప్ చేయండి. గ్రూప్స్ క్వాలిఫై అయ్యారు కాబట్టి ఆ ప్రిపరేషన్లో ఉన్నారని అనుకుంటున్నాను. మరి మన యూత్ ప్రెసిడెంట్ని, వర్కింగ్ ప్రెసిడెంట్ని, మన కమిటీని మొత్తం యాక్టివేట్ చేయండి. వరంగల్ వాళ్ళు చాలా చేసుకున్నారు. అయితే మ్యాజిక్ అనేది మన సంస్థ అంతర్గత ఆయుధం. మనం ఇప్పటివరకు దాదాపు ఒక 500-600 మందికి మ్యాజిక్ ట్రైనింగ్ ఇచ్చాం. మన వాళ్ళే స్టేజ్ షోలు ఇచ్చేవాళ్ళు 20-30 మంది ఉన్నారు. అందులోనూ మన అచ్యుతు ఆల్రెడీ ప్రాక్టీస్లో ఉన్నటువంటి మ్యాజిషియన్. ఈసారి మన మ్యాజిక్లు అన్నీ ప్రదర్శించుదాం. 3 రోజుల్లో ఏదైనా ఒక సెషన్లో ఎక్కువ మంది వక్తలు మిస్ అయితే ఆ ప్లేస్లో పెట్టుకుందాం, లేదా ఏదైనా ఒక ప్లేస్లో తక్కువ మంది అయితే ఆ ప్లేస్లో ఇంకొక మ్యూజిషియన్ని పెట్టుకుందాం. 2 రాత్రులు మన దగ్గరే ఉంటారు వీళ్ళు. మొదటి రోజు రాత్రి మన ఉద్యమకారులతోనే ఉంటారు, రెండవ రోజు కూడా మనం అక్కడే ఉంటాం, మూడో రోజు మాత్రం వాళ్ళు తిరుగు ప్రయాణమై వెళ్ళిపోతారు. కాబట్టి ఈ 2 సాయంత్రాలు మనం మ్యాజిక్ని ప్లాన్ చేసుకుంటున్నాం. అందుకంటే అక్కడ వైజాగ్లో ఉండే లోకల్ జనరల్ పీపుల్ కూడా వచ్చి చూడడానికి అవకాశం ఉంటుంది. బహుశా ముందస్తు రిజర్వేషన్ చేసుకోకుండా, ముందు పేరు నమోదు చేసుకోకుండా వచ్చేవాళ్ళు తక్కువే. ఎందుకంటే అక్కడికే హౌస్ ఫుల్ అయిపోతుంది. దాని కెపాసిటీ మంచిగా ప్రశాంతంగా కూర్చుంటే 800, కింద కూర్చునే వాళ్ళు, డయాస్ మీద కూర్చునే వాళ్ళు, డయాస్ మీద కూడా చాలా ప్లేసు, వెనకాల చుట్టుపక్కల నుంచోవడం ఒక 1000 మంది దాని కెపాసిటీ. మరి మనం దూరం నుంచి వచ్చేవాళ్ళు, ముందు రిజర్వేషన్ చేసుకునే వాళ్ళు పేరుని 1000 మంది ఉన్నారనుకో, ఇంక మనం ఎప్పుడు పెట్టుకున్నా ఓకే. కాకపోతే మన చేతుల పనే మ్యాజిక్ కాబట్టి మన వీలును బట్టి పెట్టుకుందాం. మేమైతే ప్రతిరోజు సాయంత్రం పూట లేదా లంచ్ తర్వాత ఒక హాఫ్ మెంబర్స్ తిని వచ్చేసేయగానే మ్యాజిక్ షో స్టార్ట్ చేస్తాం. అందరు వచ్చే వరకు కొనసాగించేసి దాన్ని మనం మళ్ళీ సెషన్కి అప్పగించవచ్చు. కాబట్టి పాటలు, మ్యాజిక్లు ప్రజల్ని అర్థవంతంగా ఆలోచింపజేయడం కోసం మనకు ఆయుధాలుగా వాటిని ప్రత్యేకంగానే గౌరవించుకుందాం.